దేవునికి ప్రథమ స్థానము ఇవ్వకపోతే ఏ పట్టణమైనా, ఏ ప్రదేశమైనా, ఏ కుటుంబమైనా దేవుడు పట్టణమును కాపాడకపోతే ఎంతమంది ఏ విధంగా ప్రయత్నం చేసినా, కాపలా కాయడానికి ప్రయత్నం చేసినా, ఎంత సెక్యూరిటీ పెట్టుకున్నా ఖచ్చితంగా ఆ పట్టణము కాపాడబడదు. ఆయనను అలక్ష్యం చేసిన జీవితాలలో అనేకమైన సందర్భాలు మనకు బైబిల్లో రాయించాడు దేవుడు. వీరందరినీ చూస్తూ ఉన్నప్పుడు, వీటన్నిటిని ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మనకు అర్థమవ్వాల్సిన విషయము, మన ముందు అవి దృష్టాంతరములుగా ఉన్నాయి. వాటి ద్వారా మనం అనేకమైన ఆత్మీయ సత్యాలను తెలుసుకోవాలి. వాళ్ళు చేసిన తప్పు మనము మళ్ళీ చేయకుండా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి అనేకమైన అంశాలను దేవుడు మన ముందుకు తీసుకొని వస్తున్నాడు, మనము సరిచేయబడడానికి, మనము ఆయన మార్గంలో నడవడానికి, మన జీవితాలలో ఆయనకు ప్రథమ స్థానం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు కదండి. ఏ జీవితంలో కూడా దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకపోతే, ఏ క్రైస్తవ లేకపోతే విశ్వాస జీవితంలో దేవునికి ప్రథమ స్థానము ఇవ్వకపోతే ఆ క్రైస్తవ జీవితము అసలు క్రైస్తవ జీవితము కాదు అని చెప్పవచ్చు.